అయితే ఈ doublebedroom సంబంధించి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఈ సమస్యలు అధికారుల దృష్టికి తీసుకెళ్లడానికి, అలాగే అధికారులతో ఫోన్ మాట్లాడడానికి లబ్ధిదారుల సమక్షంలోనే ఈ మీటింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది. అయితే మీరు ఎవరైతే ఉన్నారో 1 నుంచి 14 బ్లాక్ల వరకు మీరందరి మీటింగ్ అయితే వెళ్ళండి. ఈ మీటింగ్కి వెళ్ళి మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో మల్కాజ్గిరి ఎంపీ ఎవరైతే ఉన్నారో ఈటల దగ్గరికి వారికైతే మీరు మీ సమస్యలు అయితే చెప్పుకోండి. దాని ద్వారా ఎవరైతే అధికారులు ఉన్నారో వారికి మీ సమక్షంలో ఫోన్ చేసి మీ సమస్య తీర్చడానికి, అలాగే సెంట్రల్ ప్రభుత్వం నుంచి కావాల్సిన సహాయ సహకారాలు కూడా మీకు అందించడానికి వారైతే వారు ప్రయత్నం అయితే చేస్తారు. అలాగే ఇది ఎవరైతే మీటింగ్కి వెళ్తున్నారో రేపు మార్నింగ్ 8కి అయితే వెళ్ళండి. ఔటర్ రింగ్ రోడ్ దగ్గర దిగిన తర్వాత అక్కడ నుంచి ర్యాలీగా బయలుదేరడం అయితే ఉంటుంది. ఆ తర్వాత మీటింగ్ ఉంటుంది. మీటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ మీకు లంచ్ ఏర్పాట్లు కూడా ఉన్నాయి. ఆ లంచ్ ఏర్పాట్లు అయిపోయిన తర్వాత మురారిపల్లికి వెళ్లాల్సి ఉంటుంది. అందరూ మీ ఇల్లు చూసుకొని, అలాగే మీ ఇల్లు చూసుకున్న తర్వాత అక్కడ కూడా మన ఈటల రాజేందర్ గారిని అయితే పిలవడం అయితే జరుగుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అవి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి ప్రత్యక్షంగా తను చూడడం కూడా జరుగుతుంది. ఆ తర్వాత ఈ సమస్యల పరిష్కారానికి సంబంధిత అధికారులతో మాట్లాడడం కూడా జరుగుతుంది. సెంట్రల్ ప్రభుత్వం ఏవైతే పర్మిషన్స్ ఉన్నాయో వాటికి కూడా తన దగ్గరుండి ఈ సమస్యల పరిష్కారానికి తన వంతు సాయం కూడా చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి మీరైతే 1 నుంచి 14 బ్లాక్ల వరకు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో మీరు మీ ఇంటి కోసం, మీకు సంబంధించిన వాటర్ సమస్య కోసం ఇంటికి ఒక్కరు చొప్పున రేపైతే వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. ఇది ఈ ఏదైతే మీటింగ్ ఉందో దీనికి సంబంధించిన పూర్తి మద్దతు అయితే ఇస్తున్నాను. అలాగే ఎవరైతే తలార్ శంకర్ గారు అలాగే విజయ్ గారు ఉన్నారో లబ్ధిదారుల కోసం ఫస్ట్ నుంచి ఇప్పటివరకు అయితే వాళ్ళు కొట్లాడుతున్నారు కాబట్టి అధికారులతో దృష్టికి ప్రతి ఒక్క సమస్య తీసుకెళ్తున్నారు. అలాగే మిగతా వారు కూడా ఈ ఏదైతే సమస్యలు ఉన్నాయో వాళ్ళు కూడా చాలా వరకు పోరాడుతున్నప్పటికీ కూడా ఈ వాటర్ సమస్య అయితే తీరలేదు. కాబట్టి ఎవరు మీటింగ్ పెట్టినా కూడా మీరైతే వెళ్ళండి. ఎందుకంటే మన సమస్యల కోసం మనమే ముందుకెళ్ళాలి. ఎవరైతే ముందుంటున్నారో వారికి పూర్తిగా మద్దతు ఇచ్చి ఏదైతే మీటింగ్స్ ఉన్నాయో వాటిని సక్సెస్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మీకు సంబంధించిన సమస్యలు కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి ఎప్పటికప్పుడు. దాని ద్వారా మీ సమస్యలు కూడా తొందరగా పరిష్కారం అవుతాయి. మీ ఇంట్లోకి మీకు వాటర్ కూడా వస్తాయి. ఇది ప్రజెంట్ ఇవి ఏదైతే మీటింగ్ ఉందో రేపు దీనికి సంబంధించి నా ఛానల్ తరఫున పూర్తి మద్దతు అయితే నేను ఇస్తున్నాను. ఇంటికి ఒక్కరు చొప్పున మీరైతే 1 నుంచి 14 బ్లాక్ వరకు అయితే అందరు వెళ్ళి మీటింగ్ అయితే సక్సెస్ చేయండి. అలాగే మీ ఇల్లు కూడా మీరు వెళ్ళి చూసుకోండి ఆ తర్వాత మీటింగ్ అనంతరం. ఇది ప్రజెంట్ మురారిపల్లికి సంబంధించిన రేపు మీటింగ్ సంబంధించి అప్డేట్. మరేదైనా అప్డేట్ ఉంటే మరొక వీడియో చేస్తాను. Thank you for watching.